శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి ముందుగా నేను వాళ్ళందరినీ కలిసి ఆ నియోజకవర్గ వ్యాప్తిగా ప్రతి గ్రామాన్ని టచ్ చేస్తూ పాదయాత్ర చేసి వారందరి సమస్యలు కూడా తెలుసుకొని వారందరి ఆశీస్సులతో మీ అందరూ ఇచ్చేటువంటి బలంతో రాష్ట్ర ప్రజల కోసం ప్రతిపక్ష నాయకుడిగా నేను నిలబడాలని కొట్లాడాలని నేను పాదయాత్రకు వెళ్తా ఉన్నాను మీరందరూ ఆశీర్వదించండి అని చెప్పి ఆనాడు నేను ఈ మధ్య శాసనసభ నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తూ ఈ గంధసిరి గ్రామంలో మధ్యలో వచ్చి నడుచుకుంటూ వెళ్ళాం అలా వెళ్ళే కార్యక్రమంలో భాగంగానే ఆనాడు గంధసిరిలో ప్రజలందరినీ కలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి శివాలయాన్ని ప్రత్యేకంగా చూడటం జరిగింది ఆ శివాలయాన్ని చూస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు పెద్ద మనుషులు రవీందర్ రెడ్డి గారు కానీ మిగతా పెద్దలు కానీ అందరూ కలిసి ఇది ఏనాటి మా గ్రామంలో శిథిలావస్తు ఉంది దీనికి కావలసినటువంటి పునర్నిర్మాణం కావాల్సిన సహాయ సహకారాలు అందించాలని వారు కోరినప్పుడు నేను ఆ శివాలయం వస్తా తిరిగి దాని ప్రాశస్తం గురించి తెలుసుకున్నాను ఇది ఈనాటి దేవాలయం కాదు ఎంతో పురాతనమైనటువంటి దేవాలయం దాదాపు పన్నెండో శతాబ్దంలో ఎప్పుడో కట్టినటువంటి ఆనాడు కాకతీయులు పరిపాలన చేస్తున్నటువంటి ప్రతాపత్రుడు సమయంలో కట్టినటువంటి దేవాలయంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తే తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని పునరుద్ధరించేటటువంటి అవకాశం నా నియోజకవర్గ ప్రజానికం రాష్ట్ర ప్రజానికం అంతిమంగా దేవుడు ఆశీస్సులు కలిగిస్తే తప్పనిసరిగా వచ్చే రోజుల్లో ప్రభుత్వాన్ని తీసుకుని వస్తాం ఆ ప్రభుత్వ ఆశీస్సులతో ఈ దేవాలయ కావాల్సిన నిర్మాణం అంతా చేస్తామని ఆనాడే ఆ దేవుడిని మొక్కుని ఇక్కడ వచ్చి అలాగే మీరందరూ ఆశించి దీవించినట్టుగా ఆ దేవుడు ఆశించు కోరినట్టుగానే ప్రజలందరూ ఆస్వాదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ప్రజల పక్షాన నిలబట్టి మమ్మల్ని ఆస్వాదించినప్పుడు ఆనాడు ఏ మాటలైతే వాళ్ళందరికీ ప్రభుత్వాన్ని అంకితం చేస్తూ పరిపాలన సాగించాలని ఆలోచిస్తుంది ముందుకు పోతా ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ పాలన ప్రజలకే అంకితం తప్ప ఎవరికో కాదు ప్రజలకే జవాబుదారుతంగా ఉంటుంది ప్రభుత్వం అందుకే ఆనాడు ఈ గ్రామంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎంతో ప్రాశస్యం కలిగినటువంటి గ్రంథసిరి గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు నా గతంలో కూడా కొద్ది మంది చెప్పారు ఎప్పుడో మహాభారత యుద్ధం అయిన తర్వాత కౌరవులు కౌరవుల తల్లైనటువంటి గాంధారి కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి కౌరులంతా మరణించిన తర్వాత కురుక్షేత్ర యుద్ధం తర్వాత తను ఎక్కడ అరణ్యవాసం చేస్తూ పరమశివుడికి పూజిస్తూ తన జీవితం కొనసాగించాలని ఆలోచనతో నిర్ణయం తీసుకున్నటువంటి సమయంలో వారంతా ఆలోచిస్తే ఆనాడు పాండవుల పక్షాన ఉన్నటువంటి అర్జునుడు ఉత్తర గృహగ్రహణం చేసినటువంటి ప్రాంతమైనటువంటి గ్రామం ఆ ఈ గ్రామం సరైన భావించి ఇక్కడికి వచ్చి గాంధారి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించుకొని ఆ శివుణ్ణి పూజిస్తూ తన జీవితాన్ని శివ సన్నిధిలో గడిపింది కాబట్టి ఈ గ్రామానికి గాంధారి పట్టణంగా పేరుగాంచి తర్వాత క్రమంలో గాంధారిపై